రైతు సోదరులందరికీ నమస్కారం. పదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే తొంభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో అయితే రెండు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్.